Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త పింఛన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఐదుగురు మంత్రులతో కూడిన సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని, మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆదేశించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా పాత పింఛన్లను కూడా ఇదే కమిటీ సమీక్షించనుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులున్నాయని chandrababu వారిని అర్హత పరిశీలనలు కూడా విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు. పింఛన్ల విషయంలో ఈ రెండు అంశాలపై నెలలోపు సమగ్ర నివేదికను అందించాలని అధికారులను ముఖ్యమంత్రి chandrababu ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న చాలా మందికి పింఛన్లు అందలేదని, అర్హత ఉన్న ఏ ఒక్కరూ పింఛనుకు దూరం కాకుండా పక్కాగా మార్గదర్శకాలు రూపొందించాలి అన్నారు. ఎన్నికల సమయంలో యాభై ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పింఛను అందిస్తామనే హామీ అమలుకు గాను ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య వీరు పదిహేను లక్షల మంది ఉన్నట్లు గుర్తించగా వీరికి పింఛను అందించేందుకు కార్యాచరణ రూపొందించాలి అన్నారు. ఈ మేరకు తదుపరి సమావేశంలో అమలుకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో సామాజిక పింఛన్దారుల అర్హతను నిర్ధారించే అంశంపై త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్రంలో కొందరు అనర్హులు సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారని, బైక్లు, ద్విచక్రాలు నడుపుతున్న వ్యక్తులు సైతం పదిహేను వేలు వికలాంగ పింఛన్లు తీసుకుంటున్నారని తెలిపారు. అంతేకాదు, రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలను మైక్రో పారిశ్రామికవేత్తలుగా మార్చాలన్నది కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, పది జిల్లాల్లో ఎస్పీవీలను ఏర్పాటు చేసి మహిళా పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహిస్తామని అన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యికి పైగా ఉత్పత్తులను డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్నారు. వాటిని మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తామన్నారు. అమరావతిలో డ్వాక్రా ఉత్పత్తుల ఎగ్జిబిషన్ కోసం పది ఎకరాల భూమి ఇచ్చేందుకు ముఖ్యమంత్రి అంగీకరించినట్లు మంత్రి శ్రీనివాస్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో డ్వాక్రా సంఘాలకు చెందిన శ్రీనిధి బ్యాంక్ నుంచి తొమ్మిది వందల యాభై కోట్ల పీడీ ఖాతాలకు మళ్లించింది అన్నారు. ఎన్నికలకు నెల రోజులకు ముందు ఐదు వందల కోట్ల పీడీ ఖాతాలకు మార్చేసి శ్రీనిధి బ్యాంకు అప్పుల్లో ముంచారని, ఈ వ్యవహారాలపై విచారణ చేయించాలని నిర్ణయించామన్నారు మంత్రి శ్రీనివాస్. మొత్తం మీద ఏపీలో కొత్త పింఛన్లకు దరఖాస్తులతో పాటుగా అనర్హుల పింఛన్లు తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రభుత్వం త్వరలోనే మార్గదర్శకాలు రూపొందించి విధి విధానాలను విడుదల చేయనున్నారు.